tenali లో వివిధ వార్డుల్లో పదహారు, పదిహేడు, ఇరవై, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వార్డుల్లో కోటి పన్నెండు లక్షల ఎనభై వేల రూపాయలతో చేపట్టే ఏడు అభివృద్ధి పనులకు చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్ శంకుస్థాపన చేశారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా సత్వరమే పూర్తి చేసేలా చర్యలు తీసుకున్నామని చెప్పారు. కార్యక్రమంలో కౌన్సిలర్, ఇంజనీరింగ్, ప్లానింగ్ అధికారులు పాల్గొన్నారు. గత పదిహేను రోజులుగా పట్టణంలో పలుచోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేసి వాటి నిర్మాణాన్ని సత్వరమే పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకున్నట్లు చైర్పర్సన్ తాడిబోయిన రాధిక రమేష్ తెలిపారు. వార్డులోని రోడ్డు డ్రైవ్ శంకుస్థాపన కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ తాడిబోయిన రాధిక మాట్లాడుతూ మొత్తం ఏడు వర్కులు చేపడుతున్నామని, వీటిలో రోడ్లు, డ్రైన్లు, కల్వర్టులు ఉన్నాయని చెప్పారు. కౌన్సిలర్ దివి అనిత మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాలుగా ఇదే రోడ్లు, కల్వర్టు లేక ఇబ్బంది పడుతున్నామని, అది ఇప్పటికి నెరవేరిందని చెప్పారు. ఇందుకు చైర్పర్సన్ కు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో హౌసింగ్ అధికారులు, స్థానిక నాయకులు, ప్లానింగ్ అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు పదహారు వార్డులోని ఇందిరాగాంధీ బొమ్మకి ఆపోజిట్ రోడ్లో ఉన్నటువంటి కల్వట్టని మేము నాలుగేళ్ల నుంచి అడుగుతున్నామండి. ఈ కల్వట్ట వేయమని ఎంత ఇబ్బంది పడుతున్నారో అందరూ కూడా.
డ్రైన్ ఏమైంది గారు? డ్రైన్ పెట్టినట్టున్నారే, అదేం
ఈరోజు వచ్చారు కొబ్బరికాయ కొట్టడానికి. ఇలాగే ఇంకో బిట్రా శ్రీరాములు వారి వీధిలో కూడా కౌన్సిల్లో పెట్టి ఐదు నెలలు అయిందండి. ఇంతవరకు దాన్ని కూడా టెండర్కి పిలవలేదు. మరి దాన్ని ఎప్పుడు పిలుస్తారో కూడా తెలియదు. ఈ వార్డుల్లో పనులు అనేవి కొంచెం తొందరగా చేయమని చెప్పేసి చైర్మన్ గారిని అడుగుతున్నామండి.
పట్టణంలో అభివృద్ధి పనులు ఏ విధంగా సాగుతున్నాయో ప్రజలందరూ గమనిస్తున్నారు. అందుట్లో భాగంగా ఈ రోజున పదహారు, పదిహేడు, ఇరవై, ఇరవై నాలుగో వార్డు, ఇరవై ఐదో వార్డులో ఈరోజు శంకుస్థాపన చేయటం జరిగింది. మొత్తం ఏడు వర్కులు స్టార్ట్ చేయటం. దానికి సంబంధించి మొత్తం మా కౌన్సిల్లో పెట్టి ఆమోదించి ఈ రోజున టెండర్ పిలిచిన అన్ని కోటి పన్నెండు లక్షల ఎనభై ఆరు వేలు రూపాయలని శాంక్షన్ చేశాము. అనుసంధానంగా ప్రజలకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలని ఈ రోజున ప్రజలకి అందిస్తున్నాము. తప్పకుండా మీ అందరూ కూడా మాకు సహకరించండి. ఈ డ్రైన్స్ మీద కానివ్వండి, వేసే రోడ్డు మీద కానీ ఒక పది రోజుల దాకా దాన్ని తడుపు వాటర్ అయ్యి తడుపుతానా కొంచెం మాకు సహకరించండి. ఎక్కడైతే రోడ్లు కానీ డ్రైన్స్ కానీ ఇలాంటి ఇబ్బంది లేకుండా మేము తప్పకుండా తెనాలి తెనాలి మున్సిపాలిటీ నుంచి మేము జాగ్రత్త తీసుకుంటున్నాం. అలానే.